According to psychological research, if a man above sixty years of age looks at a beautiful woman, looks at a beautiful woman for five minutes, for five minutes, it is better than, it is better than two hours of exercise. It is better than two hours of exercise. Keep smiling always. Keep smiling always and send this to your elder sixty plus friends. పరిశోధన ప్రకారము అరవై ఏళ్ళు పైబడిన పురుషుడు అరవై ఏళ్ళు పైబడిన పురుషుడు అందమైన స్త్రీని అందమైన స్త్రీని అరవై ఏళ్ళ పైబడిన పురుషుడు అందమైన స్త్రీని ఐదు నిమిషాలు చూస్తే ఐదు నిమిషాలు చూస్తే అది రెండు గంటల వ్యాయామం కంటే మంచిది. అది అరవై ఏళ్ళ పైబడిన పురుషుడు అందమైన స్త్రీని ఐదు నిమిషాలు చూస్తే ఐదు నిమిషాలు చూస్తే అది రెండు గంటల వ్యాయామం కంటే మంచిది అని పరిశోధనలు చెప్తున్నాయి. సో సిక్స్టీ ప్లస్ వాళ్ళు మరీ అంత ఎక్కువసేపు చూస్తే ప్రాబ్లం వస్తుంది కాబట్టి చాటు చాటుగా చూస్తే మంచిది. సో మీరు ఎల్లప్పుడూ సీనియర్ సిటిజన్స్ సిక్స్టీ ప్లస్ ఎల్లప్పుడూ నవ్వుతూ ఉండండి, ఎక్కువసేపు బయటే గడపండి, ఫ్రెండ్స్తో గడపండి. దీన్ని ఇంకా మీ సిక్స్టీ ప్లస్ పెద్ద స్నేహితులకు పంపించండి. ఏమన్నా ఉంటే పాటలు కూడా పాడండి, డ్యాన్స్ చేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Thank you. Long live senior citizens. Thank you.